Hi and welcome back to our channel SubbuBujji Official. బాగున్నారా? ఇంకేలా వచ్చేసరికి అయితేనేమో ఇంకా మా వదిన అయితే ఇప్పటి నుంచి వచ్చిన కాంచి పాల తాలూకులు పాల తాలూకులు అని అడుగుతున్నాండి. అందుకని చెప్పేసి అయితే ఇంకెలా అయితే పాల తాలూకులు చేయబోతున్నాము, ఇంకెలా చేయబోతున్నాం అనేది ఇంక మా స్టైల్ అనేది చూపిస్తాము, చూసేయండి. ఇంకా అలానే మా వదిన నేను వెళ్తాను చేయి చేయని పాకానికి పాకానికి కదా పాకానికి అయితే ఇంకా అర కేజీ బెల్లం తీసుకున్నాం అనమాట. ఇంకా బయట అయితే వదిన పిండి మిక్సీ పడతా ఉంది, అడగబోయి చూపిద్దాం. ఇంకా బెల్లం అయితే ఇంకా గ్యాస్ మీద పెట్టుకొని కరిగించుకుంటున్నాం. ఇంకా అదిగోండి, నేను ఊరికి వెళ్ళేలోపు చెయ్యి చెయ్యి అని వారం నుంచి అడుగుతుంటే ఇంక ఎలా అయితే చేయబోతున్నావు. ఏది వదిన ఏం స్పెషల్ ఎందుకని చేపించుకుంటున్నా చెప్పవేంటి పాల తాలికలు
చేపించుకున్నా.
ఎందుకు
ఊరికి వెళ్తున్నానని
ఎప్పుడు?
వెళ్తా టూ డేస్.
అందుకని చెప్పేసి అయితే పట్టు పట్టు ఇంక నేను రెండు రోజుల క్రితం నానబోసాము. వాటిని పిండి కూడా మిక్సీ చేసేసామండి. అదిగోండి మా పిల్లలు చూసేయండి. ఇంక వీడియో అయితే చాలా బాగుండబోతుంది. ఇంక మా స్టైల్లో అయితే పల్లెటూరులో ఎలా చేస్తారు అనేది అయితే పాల తాలికలు చూపిస్తాను, చూసేయండి. అక్షయ్ అక్షయ్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అశ్రీటు హాయ్ చెప్పు. అశ్రీ
మా ఆయనకి చాలా ఇష్టం అండి పాల తెలకలు అంటే.
ఒరే ఒరే
ఏంది
మా ఆయనకి చాలా ఇష్టం పాల తెలకలు అంటే.
ఏ అన్న పాల తాలూకులు అంటే ఇష్టం నీకోసం అడుగు వదిన చెప్తుంది, వదినే చేస్తుంది నీకోసం. మరి ఏం నవ్వుతా ఏం చెప్పకుండా పాల తాలూకు కూడా ఛాలెంజ్ పెట్టుకుంది అంటావా?
గుచ్చుకుంటుంది, గుచ్చుకుంటుంది అది. గుద్దుతే గుడ్లు వెళ్ళిపోతాయి. ఏంది అయిందా?
ఇంకా
ఇప్పుడు దాకా మిక్సీ బట్టి జల్లెడ పెట్టిన పిండి అయితే ఇదిగోండి. ఇంకా పోయిన అయితే మేము వచ్చేలోపు మేము వచ్చేలోపు అయితే మా వదిన ఇంకా ఎసురు నీళ్ళు గోల్చి దాంట్లో సగ్గు బియ్యం కూడా పోసారనమాట. వదిన ఉడికిన సగ్గు బియ్యం ఇంకా అయితే బాగా దెరులుతా ఉన్నాయి.
ఉడకలే.
ఇంక పొయ్యి మీద చేస్తున్నామండి, గ్యాస్ మీద అయితే ఆలస్యం అయిద్దని చెప్పేసి అయితే పాల తాలికలు లాస్ట్ ఇది ఇది కూడా జల్లెడ పట్టుకుంటే ఇంకా కరగబెట్టిన బెల్లంలో కలపొచ్చు. టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి పాల తాలికలు. ఇంకా మన యొక్క గ్లాస్ కూడా ఉంచుడేమో, చల్ల చల్లగా వేడి వేడి తీ తీపిగా తింటాడు.
చల్ల చల్లగా వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది.
ఏ నూరు ఊరు చూస్తున్నాడు, ఏం చెప్పట్లే మన్నాయి
ఏదో ఒకటి మాట్లాడు.
పాలు తగలు ఉంటుంది, భయపడబాకండి, పాలు తాగలే కానీ సరేనా? ఆనక్క పాలు తగలు తింటావుగా, ఇంత తింటావుగా పాలు తగలే.
ఏంటన్నట్టు
అది వాడు తింటాడు, అడుగో
అట్టున్నాడుగా. ఏం నువ్వు తినమంటున్నా నువ్వు తినమంటున్నా?
ఇంత తింటాడు వాడు.
అక్షయ్గా ఊరుకు ఊరుకో, నీ మొహం ఏదో తీరుతుంది. అదిగోండి పిండి.
ఆరిపోకుండా ఉంచుకోవడానికి మూత వేసుకున్నాం. పిండి ఆరిపోయింది.
పిండి ఆరిపోకుండా ఉండడానికైతే ఇంక పైన ఒక టవల్ కప్పుకున్నాం అనమాట.
స్వీట్గా ఉండాలని పాల తలికలు కొంచెం బెల్లం వేసుకున్నాం. వాటర్
కాదు,
చాలమ్మా.
ఇంకా దాన్ని మొత్తం కలుపుకోవాలా ముద్ద అయ్యేటట్టుగా.
ముద్ద ముద్ద అయ్యేటట్టు చాలు.
ఎంత నా పిండి? కేజీ?
కేజీ పిండి
పగులుతుంది
అంతే.
దీన్ని అయితే దీన్ని మొత్తం కలిదిప్పుకొని ఇంక ముద్ద చేసిన తర్వాత చూపిస్తాం.
బాగా ఎందుకైద్ది ఇంకొంచెం
దీనిలో
అయితే బాగా ముద్ద కలుపు అంతేనా ఇంకా
లోనకాయ నోంగ
చక్కే ముందు
మరి చక్కగా మరి మంచి అది
ముద్ద కలుపుకోవాలి
కానీ తొందర చేయండి.
లోనకాయ అప్పుడు
సీన్ ఏంటంటే సీన్ ఏంటంటే పొయ్యిని పెట్టి చేయండి, అది గ్యాస్ అని పెట్టి చేయండి.
పెట్టానా అని చెప్పు చెప్ప.
అదే
కదా. దాని కాయలు పూసింది
జారి కింద చేతులు
అత్త
అరే అబ్బాయి
ఒకసారి.
పిండి.
అమ్మా ఏ ఏంది దిగట్లేదు అసలు. దిగుతుందా? అబ్బో
ఇంకా ఉండాలి ఒకటి మళ్ళీ
రోజా దిగుతుంది చూడు ముందర.
అట్టనైతే అమ్మా
నీళ్ళు పోయకుండా ఉంటాయి. నీళ్ళు పోతే మనకు అయిద్ది.
పోయిద్దా?
ఉండి మీద చేస్తున్నందుకు మళ్ళీ ఇది బాధేమో బాగోతుంది.
అదే
మా ఇంట్లో ఏది చేసినా కొత్తగా చేస్తాము, అందరం చేస్తాం కలిసి.
సార్ చూద్దామంటారా?
లేపు చూడండి సార్, పడుతుందా లేదా? బొక్కలు కంతి అతుక్కున్నది పిండి. మరి
అంతే.
పిండి నేను
వద్దు మేము వచ్చి
అది మా అక్షయ కూడా ఏడుతుంది చూడండి.
అత్తలేను.
వాడిని తీసుకో, నువ్వే నువ్వు కానీ
వాడిని తీసుకుని నాకు రా, తీసుకొని రా అన్న.
చేస్తున్నా రోజా పాలు తగిలేస్తా ఏందని.
బా బాగానే ఉన్నాడులే మధ్యలో బొబ్బ.
అయ్యా ఆడుతుంది కిందకు.
మరి కట్టే కాలేదు, వస్తే కొందు కారుతాయి.
మరి అదే ఇంక పెట్టి వస్తుంది మరి. ఇంకా అసలు గిట్టు పెట్టి వస్తే పగిలితే మరి.
మళ్ళీ అమ్మ తెప్పాల్సిన అవసరం లేదమ్మా.
ఉంటే ఒకసారి తెప్పనే సుబ్బు, తెప్ప గాడి కాడతాయి అమ్మ చెక్కలు అంతే.
ఉరి ఉరి
బొట్టం అయిపోతుందా?
దారి ఇటాను అన్నా.
ఇది మగవాళ్ళు అయితేనే ఇది ఎట్టైనా చేసుకోవచ్చు.
అయ్యే ముక్కలు చేసి దాంట్లో కదండి సరిపోయిందిగా.
అనరాయ్ నువ్వు కూడా
చాలు.
గుడ్డి
మూడు పోయింది.
ఇది
అక్షయ్ ఇటు అక్షయ్ పాలు తలకలు కూడా తింటావా? వద్దా?
ఇప్పుడే ఇప్పుడు ఎట్టండి పగిలిద్ది.
సరేలే.
సుబ్బు
నువ్వెంత
వాగు తల్లే ఆపు తల్లే. పోయే దించింది రసమ్మ.
అదేందా దించి వచ్చినట్టు సరిపోయేదేగా.
పట్ట
అమ్మా దీని మీద వత్తడానికే వాళ్ళకి అట్లా నువ్వు పొయ్యి మీద పెట్టి వాళ్ళు మాత్రం ఇంక చూసుకోవాలి.
ఇట్లా దగ్గరకు రా.
అరే మరి అయితే వదులుతూనే ఉండాలా.
అప్పుడు ఖర్చు కోగాకుండా ఉంటాయి.
సీనన్న ఎత్తుడుండే ఆడలే రా సీనన్న. కొత్త వస్తాను
బాగుంది రమ్మలేరులే.
లే లే
లే
దా నువ్వు పాము
వద్దన్నా కొత్త కొట్టుదా.
ఏ బతుకోండి.
అట్ట అట్ట ఉండాలి, అట్ట అయినా కానీ.
ఏది అన్వేష్ దారి చేస్తున్నా ఇక్కడ?
ఆహా వత్తా
మనం తినడానికి బాగుంటే చాలు అట్టాను.
మధ్యలో పెట్టమే అసలు.
గ్యారెల్ కూర.
ఛాలెంజ్ పెట్టుకోవాలి మా అన్న బాబు. పెట్టుకుంటావా?
దాంట్లో మీ అన్నయ్య ముందు ఉంటాడు.
ఏది అసలు ఏం మాట్లాడట్లేదు పాలు తాలకులు అంటే ముందు
వీడే మాట్లా
ఏ స్ట్రక్ అయింది నాన్న, ఏం చెప్పేదన్న తింటావు తినవు
నిన్ను చూసి కామెంట్లు చాలా మంది పెడతాం, మీ బావగారు బాగా మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్ అని.
ఏ నీకు మాట రాదు.
బి బి
బేబీ
అన్నా చెప్పింది ఛాలెంజ్ అంటే.
తినమంటే తింటావు నేను నేను తిన్నాము ఎక్కువ, అందుకని
అసలు అది తినవా లేకపోతే తింటావా?
తింటా తింటా కానీ ఇప్పుడు బాగోవు అవి, ఉడికి మీద బాగోవు, సారి తర్వాత బాగుంటాయి, రేపు పొద్దుడికి బాగుంటాయి. రేపు పొద్దున్న మంగళ అవి తింటే పళ్ళ పళ్ళ తినాలి. ఇప్పుడు ఉడికి మీద తిన్నా కానీ నువ్వు తిన్నట్టుండే తినబుద్ధి కాదు ఆ ఉడికి మీద. రేపు పొద్దున పూట అయితే బాగా ఆరిపోతాయి కదా, రుచి బాగుండదు అది ఆరిపోయి.
సరే
అయితే వాటిలో ముద్ద ముద్దపప్పును నెయ్యిగా ఉంటే,
అబ్బా
నెయ్యి ఉంది,
ముద్దపప్పు ఉండగానే బ్రహ్మాండంగా ఉంటుంది.
ముద్దపప్పు చేయాలట్టయితే.
నేనే కోసం చేసేద్దాం.
కందిపప్పు తేయడానికి డబ్బులు ఇచ్చి పంపించారు.
అక్క ఇది పచ్చిగా ఉందిగా.
సరేనండి, ఇంకా పాల తాలూకులోకి అయితే ముందు ఇంకా అన్నీ అయిపోయినాయి కదా, ఇంకా పాలు కొబ్బరి అనమాట. కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యిలో కొబ్బరిని బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకొని ఇంకా ఆఫ్ చేసుకొని ఇంకా పాల తాలూకులో పోసుకుంటే ఇంకా టేస్ట్ వేరండి. ఇంకా నెయ్యి అయితే వదిన అదిగోండి మన పాల తాలికలు.
మా చూసి
దాంట్లోకి ఫ్రై చేసిన కొబ్బరి ముక్కలు వేసుకుందాం.
డిటెక్టివ్ యుగంధర్ గారు పంపారు, అదే లేఖలు పంపించారు. పదండి.
అలానే ముందుగా
పాలు కాబెట్టుకొని ఆరబెట్టుకున్నాము.
కాగబెట్టుకొని ఆరబెట్టుకొని ఇంక పోసుకుంటున్నాం.
అబ్బో, ఏంట్రా ఎక్కడైనా ఇంట్లో చెత్త ఉంటుంది, ఇక్కడ చెత్తలో ఇల్లు ఉంది.
ఇంక పోసుకున్నాం కదండి, ఇంక మొత్తం బాగా కలదిప్పుకుందాం.
ఏంట్రా ఇలాంటి చోట ఆఫీస్ పెట్టాడు వీడు? అసలు ప్రైవేట్
ఇంకా మొత్తం అయితే బాగా కలదిప్పుకుందాం.
పెద్ద పెద్ద ఇల్లు, కార్స్, లగ్జరీస్ ఉంటే జనాలు నోటీస్ చేస్తారు. They can shadow me, they can catch me, they can even kill me.
అయిగోండి మన పాల తాలికలు. అయ్యగా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి.
So నేను ఏ ప్లేస్లో సిక్స్ మంత్స్ కన్నా ఎక్కువ ఉన్నాను.
అయ్యో
ఎందుకనుకుంటున్నారు? దానివల్ల లేక నీ మాటలు నేను పెద్ద పట్టించుకోను, ఎందుకంటే నువ్వు నన్ను నమ్మలేవు.
బాగుంది.
బాబ్జీ రాసుకో, నన్ను ఎవరు ఫాలో చేయకూడదు, నేను మాత్రం అందరినీ ఫాలో చేస్తాను.
త్వరగా టేస్ట్ ఇంకా
కొంచెంసేపు మూత పెట్టుకుందాం. మూత
నెయ్యి ఫ్లేవర్ తగిలిద్ది అప్పుడు. బాగా మొబ్బట్టేసరికి ఇంకా అంతా కరెంట్ పోయిందండి. ఇంకా ఛార్జింగ్ లైట్ ఉండే లేక వెలిగింది. ఇంకా అందరూ బయట తాగుతూ ఉన్నారు. ఇంకా బాగా ఏమో అటు బయట ఉన్నాడు అనమాట. తర్వాత చూపిస్తాను వచ్చిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెబుతాడు. ముందు అయితే అన్నయ్యకి తమ్ముడు అవుతాడు నాకు అబ్బాయి మరిదా మరిది మా చిన్న అత్త కొడుకు అనమాట.
ఓకే, అరవింద్
అత్తాల చెల్లెల కొడుకు ఆ అబ్బాయి కూడా వచ్చాడు. వాళ్ళిద్దరికి ఇద్దరు టేస్ట్ ఎలా ఉందో చెబుతాడు.
తీసుకో.
మా ఆయన కూడా వచ్చాడే.
నేను
ఇంకా నీటు హాయ్ చెప్పు. హాయ్. హాయ్ ఎట్టున్నాయి మా పాల తాలికలు?
ఈ సెకండ్ సెకండ్
మా ఎట్టున్నాయి అడిగేసి పంపించే పని చూపిస్తుండు.
అకి అంట
ఇంక బావ కూడా వచ్చాడు మాటలోనే నెయ్యి వేసి ఇంకా పాల తాలికలు అయితే గిన్నెకి పోసిచ్చి స్పూన్ పెట్టాను. ఇంకా ఆడపిల్లలతో హడావిడిగా ఉందన్నమాట.
యాడ కాలుతున్నది.
బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
బాగుందా? నెయ్యి వేసి ఆరిపోయింది కదా.
మా అక్కయ్య వచ్చిన వారం నుంచి లేచి చెయ్యమ్మా చేయమ్మా చేయమ్మా బదిలాడుతుంటే ఈరోజు చేసింది మా అమ్మ. ఇది ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ అయితే. దీంట్లో నెయ్యి ఫ్లేవర్ కూడా బాగా తగులుతుందండి, చాలా బాగుంది. ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.
సాస్ గడు చూడండి ఎట్ట తాగుతున్నాడు, జుర్రుకొని జుర్రుకొని. సాస్ ఏస్ బాబు మా ఎట్టుంది?
ఏం చెప్ప ఆడు చూడు ఎట్టుంది అంటున్నాడు.
సూపర్,
సూపరా సుహాస్ని? ఇంకా అందరు కూర్చొని తింటాం. సూపరా? ఏ ఊదు కానీ తాగు ఇంకా. చెప్పాం ఇంకా.
చాలా బాగుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
బుజ్జి చెప్పిన విధంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి.
చెప్పమ్మా, నువ్వు ఏమైంది?